అలా కాదు, ఎన్టీ రామారావు గారికి తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి అసలు సంబంధం ఏంటి? నాకు అర్థం కాదు అసలు ఈ విషయం. ఇంతకుముందు అసలు ఎన్టీ రామారావుకు ముందు ఒక ఆత్మగౌరవం, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా బతికేశారు ఆంధ్ర వాళ్ళంతా. అసలు ఇంకా ఆంధ్రాలో ప్రముఖులు అనేవాళ్ళు ఎవరు లేరా? పొట్టి శ్రీరాములు కానీ, మొదట ముఖ్యమంత్రిగా పనిచేసిన మన ప్రకాశం పంతులు గారు కానీ, వీళ్ళెవరు లేనట్టేనా? ఈయన వచ్చిన తర్వాతే ఆత్మగౌరవానికంటే అసలు ఏంటి ఆ రుద్దుడేంది నాకు అర్థం కాదు. మా మీద కూడా వేసి రుద్దుతున్నారు అదంతా. సరే, మీరంటే అభిమానం ఏదో ఉందో మీకు, మాకు లేదండి, అంత అభిమానం లేదు. ఓకే, గౌరవం ఉంది మనిషి మీద. ఆ రుద్దుడేందని మాకు అర్థం కావట్లా. రుద్దుడే రుద్దుడైపోయింది. ఇప్పుడు ఆ రుద్దుడు అంత రుద్దే బదులు భారతరత్న తీసుకురావచ్చు కదా, అది అవ్వట్లేదు. ప్లస్ ఇంకోటి, మీరు లాస్ట్లో ఆయన్ని అసెంబ్లీలో కూడా మాట్లాడనీయలేదు అసలు, కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. అసలు నీకేం చేత కావట్లేదు, పరిపాలన చేతకాని మనిషి అని చెప్పి రెండుసార్లు దించేశారు ఆయన్ని. నాదెండ్ల భాస్కర్రావు గారు దించనీయండి, చంద్రబాబు గారు దించనీయండి, అసలు నీ వల్ల కావట్లేదురా బాబు అని చెప్పి ఎన్టీ రామారావు అనే ఆయన్ని వీళ్ళు దించేశారు. అలాంటి ఆయన్ని ఆత్మగౌరవం అంటున్నారు. ఇప్పుడేమో 1750 కోట్లు పెట్టి విగ్రహం అంటున్నారు. అసలు ఏంటి రుద్దుడేంటి? పోనీ ఒక పని చేయండి, బసవతారకం ట్రస్ట్ ఉంది కదా, ఆ ట్రస్ట్ నుంచి ఏర్పాటు చేయొచ్చు కదా డబ్బులు. ప్రపంచం అంతా ఇప్పుడు పాలాభిషేకాలు, క్షీరాభిషేకాలు ఇవన్నీ చేసేవాళ్ళు ఉన్నారు కదా, వసూలు చేసి డబ్బులు సొంతంగా చేసుకోవచ్చు కదా. అప్పుడు 3500 కోట్లు పెట్టండి, ఇంకా ఎత్తు పెంచుకోవచ్చు అప్పుడు. ఈ రుద్దుడేందో అర్థం కాదు. మీరు భారతరత్న దాలేరు, పాపం ఆయన్ని మాట్లాడాని లేదు అసెంబ్లీలో, ఈయన పనికిరాడు అని చెప్పి పదవి నుంచి దించేశారు. ఇన్ని చేసిన ఆయనకి ఇప్పుడు ఆత్మగౌరవం, ఈయన విగ్రహం పెడతామని, అది ప్రజాధనం. ఆ ప్రజాధనాన్ని అసలు ఇలా వేసి ఇప్పుడు అన్ని బాధలు పడుతుంటే ఆంధ్ర రాష్ట్రం ఈ టైంలో మళ్ళీ విగ్రహాన్ని కూర్చున్నారు. మళ్ళీ ఆత్మగౌరవం అంటే ఇంతకుముందు ఆత్మగౌరవంతో బతికి లేరనుకుంటా అసలు తెలుగోళ్ళు. మరి మీరే చెప్పాలి ఇక. ఏమ్మా, ఆత్మగౌరవానికి ఎన్టీఆర్కి అసలు ఏం సంబంధమో అర్థం కాదు. ఆత్మగౌరవం అంటే ఎన్టీఆర్ తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అంట. అమ్మ వృద్ధుడు బారయ్య, ఏం వృద్ధుడురా నాయన అది.